వైసీపీ ప్రభుత్వం బీసీ వర్గాలను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టిందని మంత్రి సవిత మండిపడ్డారు. బీసీలు రాష్ట్ర అభివృద్ధికి వెన్నెముకల వంటి వారు అని, అయితే గత ప్రభుత్వ పాలనలో వారికి జరిగిన అన్యాయం ఎప్పటికీ తీరనిదని ఆమె పేర్కొన్నారు. సంక్షేమ పథకాల పేరుతో బీసీలను మోసం చేసి కీలక అవకాశాలను దూరం చేసి ద్రోహం చేసినట్టే అయిందని మంత్రి వ్యాఖ్యానించారు. బీసీ వర్గాల కోసం ప్రభుత్వం చేపట్టిన పథకాలు అమలు దశలో నిలిచిపోయి వాస్తవ ప్రజలకు ఆమె అన్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తరువాతనే బీసీ వర్గాల సమస్యలకు నిజమైన పరిష్కారం లభిస్తుందనే నమ్మకాన్ని ప్రజలు వ్యక్తం చేస్తున్నారని సవిత అన్నారు.
అలా జగన్మోహన్ రెడ్డి గారి గుర్తుల తప్పు చేసిన వాళ్ళని తప్పు చేసిన వాళ్ళు కోర్టు తన పని తను చేసుకుంటూ పోతుంటే బీసీ కార్డు గుర్తొస్తుంది. ఈరోజు బీసీలు గుర్తొస్తారు, మరి గుళ్ళు గుర్తొస్తాయి, రైతన్నులు గుర్తొస్తారు. మరి పరిపాలనలో ఉన్నప్పుడు అన్ని గాల్లో తిరిగినప్పుడు వీళ్ళు ఎవరు గుర్తురాలా? గుడికి పోయినా జగన్మోహన్ రెడ్డి గారు రపరప అంట, శబరిమల కూడా రెపరెప ఫ్లెక్సీలు, కోర్టుకు పోతే రెపరెప ఫ్లెక్సీలు, పెళ్లికి పోతే రెపరెప ఫ్లెక్సీలు. ఎవరిని రెచ్చగొడుతున్నారు? ప్రజలందరూ చూస్తున్నారు. ఆ పదకొండు సీట్లు కూడా కనుమరుగైపోతున్నాయి అన్న విషయం తెలుసుకొనే జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఎక్కడ లేని బీసీ కార్డులు వాడతాడు, ఎక్కడ చూసినా రైతుల గురించి కొడతారు.